హలో అందరికీ, welcome back my channel. మా ఊరి జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతరలో ఎంతమంది అని అంటే అసలు ఈసారి మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేడారంలోనే కాదు, అంటే ఇక్కడ మా ఊరి దగ్గర చిన్న మేడారం అనేసి అయితే అంటారు. చుట్టుపక్కల 4 ఊర్ల వాళ్ళు అందరూ వచ్చి షాపులు పెట్టుకొని ఇలా జాతరను ఎంజాయ్ చేస్తూ ఉండడం. అది జరిగే జాతర 3 రోజులైనా కానీ ఒక 10 రోజుల దాకా ఆ వైబ్ అనేది అయితే అస్సలు మర్చిపోలేరు. అంత బాగా జరుగుతుంది మా దగ్గర జాతర అయితే. ఒక్కసారి మీరు చూసారంటే అసలు మళ్ళీ మర్చిపోలేరు తెలుసా, అంత బాగా జరుగుతుంది మా దగ్గర జాతర అయితే. ఇక్కడ మేడారం జాతర కూడా పిక్స్ పెట్టాను చూడండి, ఎంత బాగా జరుగుతుందో అసలు. మేడారం జాతరలో కూడా ఇంతమంది ఎగ్జాక్ట్గా అంతే మందితో మా దగ్గర కూడా జరిగిందన్నమాట. అంత బాగా జరిగింది. నేను థర్డ్ డే వెళ్ళాను, ఫస్ట్ డే సెకండ్ డే అయితే నేను వెళ్ళలేదు. కానీ థర్డ్ డే నేను వెళ్ళినప్పుడు కూడా అంతమందిని చూసి నేనైతే షాక్ అయిపోయాను. ఒక మనిషి మనిషికి నడిచేంత కూడా స్పేస్ లేదు, అంతమంది వచ్చారన్నమాట. ఈసారి చాలా వరకు జాయింట్ వీల్స్ అంటే చిన్న జాయింట్ వీల్సే పడేది. ఈ కొలంబస్ కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ అంటే పెద్దది జాయింట్ వీల్ అయితే పెట్టారు. అసలు దాన్ని చూస్తేనే కళ్ళు తిరిగాయి నాకైతే. కానీ చాలామంది దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్నమాట. అంత బాగా ఉన్నాయి అసలు. నేను మీకు జాతర చిన్న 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 క్లిప్సే తీశాను, కాకపోతే అది కూడా మీకు మంచిగా కనబడాలి, నీట్గా ఉండాలి కదా అనేసి అయితే తీసాను అనమాట. ఇది చిన్న జాయింట్ వీల్, పక్కన బ్రేక్ డ్యాన్స్. అసలు చూడండి, వీడియో తీసుకోవడానికి కూడా అసలు స్పేస్ లేదు. నేను కొంచెం ఎక్కడో ఉండి జూమ్ చేసి మరీ అయితే నేను వీడియోస్ అయితే తీశాను చిన్నగా క్లిప్స్తో. ఓకే, ఈ వీడియోనైనా కూడా మీరు ఎంజాయ్ చేస్తారనేసి అయితే తీశాను. ఈ చిన్నపిల్లల చిన్న ట్రైన్స్ కానీ చాలా బాగా అనిపించాయి అసలు, ఎంత బాగున్నాయో అసలు. చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి కూడా తీసుకొచ్చారు ఈసారి. ఇక వాళ్ళందరినీ చూసిన తర్వాత నా చిట్టి తల్లి అయితే నేను కూడా కారు ఎక్కుతాను అనేసి అంటే మా డాడీ నా చిట్టి తల్లిని అయితే కారు ఎక్కించాడు. కారు ఎక్కించి తనని ఎంకరేజ్ చేస్తున్నా, అంటే ఇటు చూడు అనేసి తనని అంటున్నా కూడా తను చూడడం లేదు. తనే ఏదో మొత్తం ఓన్గా ఆమె కారు డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి గేర్లన్నీ చేంజ్ చేస్తూ ఉంది, ఆమె నడుపుతున్నట్టు ఫీల్ అయిపోయింది అన్నమాట. అలాగా ఆమె ఎంజాయ్ చేసింది. ఇప్పుడు లాస్ట్లో నేను వీడియో తీస్తున్నాను అనేసి అయితే హాయ్ అయితే చెప్పేసింది. హాయ్ చెప్పిన తర్వాత ఇక చూడండి, ఇక తన సంతోషానికి అవధులు లేవు. నేనే మొత్తం డ్రైవ్ చేస్తున్నా అనేసి అయితే అనుకుంటుంది. ఇలా నా చిరుతల్లిని అయితే ఈ యొక్క కార్ని అయితే తిప్పించాను. కార్ తిప్పినంతసేపు వీడియోస్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే సైడ్కే ఉన్నాం కాబట్టి ఈ యొక్క వీడియో అయితే కొంచెం లెంతీగా వచ్చింది, మిగతా వీడియోస్ అయితే అయిపోయింది. నా చిట్టి తల్లి తిరుగుతూ ఉంటే వాళ్ళ డాడీ మాత్రం చూడండి, వాళ్ళ డాడీ ఫేస్లో కూడా అంత సంతోషం ఉంది. మా డాడీ అయితే నా చిట్టి తల్లి ఎక్కడ కింద పడుతుందో అనేసి ఆమెకి చెప్తా ఉన్నాడు, కొంచెం స్లోగా తిప్పండి అమ్మ, చిన్న పాప భయపడుతుంది అనేసి అక్కడ తిప్పటి ఆమెకైతే చెప్తా ఉన్నాడు.
అసలు ఏంటో ఈ తండ్రి ప్రేమ అసలు అర్థమే కాదు కదండి. అవును, ఏంటో ఏమో. ఈమె ఆడ తిప్పటం ఎటు సైడ్ వెళ్ళినా అటు సైడ్ వెళ్ళి మా డాడీ అయితే చెప్తా ఉన్నాడు, కొంచెం స్లోగా తిప్పమ్మా భయపడుతుంది అనేసి అయితే. సరే, ఇక తర్వాత నా చిట్టి తల్లిని దింపేసిన తర్వాత మళ్ళీ జాయింట్ వీల్ సైడ్ అయితే వచ్చాము. ఈ క్రాస్ వీల్, ఈ కొలంబస్, అసలు కొలంబస్ ఒక 2 తాడి చెట్ల హైట్ వెళ్తుంది అది. అసలు దాన్ని అంత హైట్ చూస్తేనే భయం అవుతుంది, కానీ అందులోకి కూడా ఎక్కి ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చాయి. ఇంకా పెద్ద జాయింట్ వీల్ ఇది, అసలు సైడ్ నుంచి కాకుండా ముందు నుంచి తీసుంటే బాగుండేది. కలర్ఫుల్గా ఉంది, మళ్ళీ చాలా హైట్ ఉంది, అది కూడా 2 తాడి చెట్ల హైట్ ఉంది. అంటే ఈ క్రాస్ వీల్తో సహా అంత హైట్ ఉందన్నమాట, అంత బాగుంది చూడండి. ఇది దూరం నుంచి కొంచెం డిస్టెన్స్లో వచ్చి తీశాను. ఇది ఇటు సైడ్ అంతా జాతర. ఇక్కడ రెడ్ కలర్ జరిగేదంతా అక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలు అంటారు కదా, అక్కడ అన్నమాట. ఇక మొత్తం జాతర అంతా చూసేసి ఇక ఇంటికి రిటర్న్ అయ్యే టైంలో కొంచెం తక్కువ మంది అయిపోయారు. కొంచెం నడవడానికి కూడా స్పేస్ ఉందన్నమాట. లేదు అని అంటే అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. పాపం పోలీసు వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. వస్తూ ఉంటే ఇవి కనబడినాయి. ఇక చిన్న చిన్న బొమ్మలు అనేది నా చిరుతల్లి కోసం తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక నడిచేటప్పుడు ఉంటుంది కదా. అలాగే మీ ఊర్లో ఏదైనా జాతర జరిగిందా? అలాగే ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం.